స్కామ్ స్టార్ జగన్ రెడ్డి మొన్న జరిగినటువంటి ఎస్ఐపిబి మీటింగ్లో జేఎస్డబ్ల్యూ నియో ఎనర్జీ వారు 3350 మెగావాట్ల సోలార్ పవర్ ప్రాజెక్టు పెట్టుబడి ప్రతిపాదనకి ఆమోదం తెలిపారు. ఇవాళ కేబినెట్ లో కూడా ఆమోదం తెలిపారు. సాధారణంగా మెగావాట్కి 3 ఎకరాల చొప్పున వాళ్ళకి 10,050 ఎకరాల భూమిని కేటాయించాల్సి ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి ప్రభుత్వం డబల్ 10,050 ఎకరాలని డబుల్ చేసి 20,100 ఎకరాల భూమిని జేఎస్డబ్ల్యూ నియో ఎనర్జీ కంపెనీ వాళ్ళకి కట్టబెట్టారు. ఇదేంటి సార్, మీ తాతలు సంపాదించిన ఆస్తి ఇది? ఏమంటే జగన్ రెడ్డి గారి ఇష్టానుసారం డబుల్ డబుల్ చేసి పనిచేస్తా ఉన్నారు. నిన్న మొన్నటి వరకు solar power per megawatt 3 acres land allotment అవునా కాదా? ఇవాళ నేను సంబంధిత శాఖ మంత్రి పుంగనూరు పుట్టింగి పెద్దిరెడ్డిని కూడా అడుగుతా ఉన్నా, ఏమయ్యా పెద్దిరెడ్డి, ఎంత కమిషన్ మింగారాయా? నువ్వు మీ నాయకుడు జగన్ రెడ్డి కలిసి ఎన్నికల సమయంలో అసలే ఖర్చులు ఎక్కువ కదా మనకి, ఎంత కమిషన్ మింగి ఎన్ని వేల కోట్ల రూపాయలకు ఒప్పందం కుదుర్చుకుని 3 ఎకరాలని 6 ఎకరాలకి పెంచారు? దానికి జవాబు చెప్పండి. Aqua Green Energy Management Private Limited ఊరు పేరు లేనటువంటి ఒక కంపెనీ. వీళ్ళకి అసలు గతంలో సోలార్ పవర్ ప్రొడక్షన్లో వీళ్ళకి ఎంత అనుభవం ఉందో ఎవరికి తెలీదు. Aqua Green Energy Management Private Limited అనే కంపెనీకి 1000 మెగావాట్లు పులుగొండ్లపల్లె తలుపుల మండలం సత్యసాయి జిల్లాలో వీళ్ళకి 1000 మెగావాట్లకు గాను మెగావాట్కి 6 ఎకరాలు చొప్పున వీళ్ళకు ఒక 6,000 ఎకరాలు, 6,000 ఎకరాలు Aqua Green Engineering Management Private Limited కంపెనీకి, జేఎస్డబ్ల్యూ న్యూ ఎనర్జీకి ఒక 20,100 ఎకరాలు. అంతేకాకుండా ఇది ఇంకా దారుణం అండి, కొత్తగా ఈ కేటాయింపులు చేయటమే కాకుండా గతంలో ఏదైతే ఇండోసోల్ కంపెనీ పేరుతో వీళ్ళు 2022 సెప్టెంబర్లో, ఇదిగోండి జీవో 12/9/2022, జీవో నెంబర్ 19, వాళ్ళ ప్రాజెక్ట్ శాంక్షన్ చేస్తూ ఇచ్చినటువంటి జీవో 2022లో మెగావాట్కి ఎంత అండి? 3 ఎకరాలు. ఇండోసోల్ కంపెనీ అంటే ఎవరో తెలుసు కదా, మన జగన్ రెడ్డి గారి బినామీయే, మన షిరిడి సాయి ఎలక్ట్రికల్స్ వాళ్ళకి సంబంధించినటువంటి కంపెనీ ఇండోసోల్. ఇవాళ అదే ఇండోసోల్ కంపెనీకి మళ్ళీ గతంలో ఇచ్చినటువంటి కేటాయింపుని సవరించి 3 ఎకరాలని మళ్ళీ 6 ఎకరాలకి పెంచుతూ మొన్న ఎస్ఐపిబి బోర్డు మీటింగ్ లో ఆమోదం తెలిపి వాళ్ళ కేబినెట్ లో కూడా ఆమోదం తెలిపారు. ఇవాళ ఎందుకు దాన్ని అకస్మాత్తుగా 6 ఎకరాలకు పెంచారు? దేశంలో ఎక్కడా లేని విధంగా ఒక్కొక్క మెగావాట్కి 6 ఎకరాల భూమి కేవలం మీ భూ దోపిడీ కోసం మీరు కేటాయించారు. సోలార్ పవర్ ప్రాజెక్టుల ముసుగులో కొన్ని వేల ఎకరాలు రాష్ట్ర సంపదని దిగమింగటం కోసం మీరు ఈ రకంగా పర్ మెగావాట్ 6 ఏకర్స్ కి మీరు మార్చేసి, నిబంధనలు మార్చేసి ఈ రకంగా దోచిపెట్టారు. ఇవాళ ఒక్క 3 కంపెనీలకే మీరు దాదాపుగా 23,550 ఎకరాలు ఎవడబ్బ సొమ్మును దోచిపెట్టారు సార్. కాబట్టి ఈ నిజాల్ని ప్రజలు అర్థం చేసుకోండి.